ఆడవాళ్ళందరికీ ఉచిత బస్సు ప్రయాణం అంటే ఎవరు టికెట్ మిమ్మల్ని అడగరు. మన జిల్లాలో ఎక్కడికి పోయినా కూడా బస్సు ప్రయాణం ఫ్రీ అమ్మా. తర్వాత మీ పిల్లలకి అమ్మఒడి అమ్మఒడి ఒకరికే వస్తుంది కదా, అది కూడా పదమూడు వేలే వస్తుంది. మీకు అందరికీ పిల్లలు ఎంతమంది ఉన్నారో అంటే ఒక్కొక్కరికి ఇద్దరున్నా ముగ్గురున్నా నలుగురున్నా కూడా అమ్మఒడి అందరికీ వస్తుందమ్మా. తర్వాత మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీ వస్తాయమ్మా సంవత్సరానికి, డబ్బులు పెట్టాల్సిన అవసరం లేదు. తర్వాత అమ్మ తర్వాత మీ ఆడపిల్లలు ఇంట్లో పంతొమ్మిదేళ్ళు నిండిన మీ కోడలైనా సరే మీ కూతురైనా సరే ఎంత మంది ఉన్నా కూడా వాళ్ళందరికీ తలా పదహైదు వందలు ప్రతి నెల వస్తది. అత్తకి అరవై ఏళ్ళు ఉంటే గాన అరవై ఏళ్ళకి నాలుగు వేల పెన్షన్ వస్తది. ఇప్పుడు మూడు వేలు వస్తుంది, నాలుగు వేలు వస్తది ఇప్పటి నుంచి. తర్వాత ఫస్ట్ ఇప్పుడు ఈ నెల నుండి ఈ నెల నుండి ప్రతి నెల మూడు వేలే ఇస్తున్నారు ఇప్పుడు. దాంతో కలిపి అంటే ఈ నెల నుండి ఒక్కొక్క నెల వెయ్యి రూపాయలు వేసుకొని మన తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినాక వచ్చిన వెంటనే ఫస్ట్ నెలలో మీకు ఏడు వేలు వస్తది, మూడు వేలు మళ్ళీ నాలుగు వేలు. మీరందరూ రైతులు కదా, ఒక్కొక్క రైతుకి సంవత్సరానికి ఇరవై వేలు వస్తుందమ్మా. ప్రతి సంవత్సరానికి ఒక్కొక్క రైతుకి ఇరవై వేలు వస్తది. నిరుద్యోగ భృతి కింద ఇప్పుడు మీ కొడుకులైనా కూతుళ్ళైనా చదువుకొని ఉంటారు కదా, వాళ్ళకు డిగ్రీ అయిపోయిన వెంటనే ఉద్యోగం వచ్చేంత వరకు మీరు గాన ఉద్యోగం అప్లై చేసుకుంటే ప్రతి ప్రతి నెల మూడు వేలు వస్తది.
సైకిల్ గుర్తుకు ఓటేద్దాం, BC Janardhan Reddy గారిని గెలిపించుకుందాం.